Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి నార్త్ ఈస్ట్ కార్నరు బెంగళూరు హైవే పైన మన ఎస్ఈజెడ్కు పక్కనే మీకు ఒక మంచి ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇక్కడి నుంచి మనం చూసుకుంటే మీరు ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇది మొత్తం కూడా 33 ఫీట్ల రోడ్డు. ఆ ఇల్లు దగ్గర నుంచి 40 ఫీట్ల రోడ్డు టచ్ అవుతుంది. జస్ట్ ఇట్లా మీకు ఇక్కడ అక్కడ ఏదైతే షెడ్ కనబడుతుందో జస్ట్ మీకు ఇక్కడ నుంచి ఒక 100 మీటర్లే బెంగళూరు హైవే. ఇది హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. ఈ హైవే ఫేసింగ్ వెంచర్కే మీకు రెండు సైడ్లుగా నుంచి రావచ్చు అనమాట. ఇప్పుడు నేను ఏదైతే అక్కడ మీకు చెప్పానో ఆ ఇల్లు దగ్గర నుంచి 40 ఫీట్ల రోడ్డు ఉంటుంది. అక్కడి నుంచి ఇట్లా 33 ఫీట్ల రోడ్లో ఇట్లా రావచ్చు. అట్లనే మీరు ఈడైతే అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కాంపౌండ్ వాల్ అబ్జర్వ్ చేయొచ్చు. దీని అంచుకే 40 ఫీట్ల రోడ్డు కూడా హైవేకి డైరెక్ట్ కనెక్షన్ ఉంది ఫ్రెండ్స్. సో ఆ స్టార్టింగ్లో ఒక ఇల్లు, ఇక్కడ ఒక అపార్ట్మెంట్ స్టార్ట్ అయింది, అక్కడ ఒక ఇల్లు కూడా కంప్లీట్ అయిపోయింది. మీరు బ్యాక్ సైడ్ చూసుకుంటే క్లియర్గా ఎస్ఈజెడ్ కనబడుతుంది. మీరు క్లియర్గా చూడండి, ఎస్ఈజెడ్ మొత్తం 30-40 కంపెనీలు ఉన్నాయి, 1,00,000 మంది పైన ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. అట్లనే ఆ పక్కనే యూనివర్సిటీ కూడా ఉందన్నమాట, Narsee Monjee Institute of Management Studies. So ఇట్లా మనం ఇక్కడి నుంచి జడ్చర్ల 4 కిలోమీటర్లు అవుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి 50 కిలోమీటర్లు, బెంగళూరు హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా, ఈ స్టోన్ దగ్గర నుంచి ఆడొక స్టోన్ కనబడుతుంది. సో ఆ బ్యాక్ సైడ్ 2 స్టోన్స్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా ఇటు ముందు ఈస్ట్ సైడ్ 33 ఫీట్ల రోడ్డు, నార్త్ సైడ్ 40 ఫీట్ల రోడ్డు, మొత్తంగా కలుపుకొని నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట. ఇళ్ళ మధ్యలో ఇళ్ళ పక్కకే ఉంది. కన్స్ట్రక్షన్ చేసిన ఇమీడియట్ రెంటల్ వస్తాయి. ఆల్రెడీ చుట్టుపక్కల గమనించవచ్చు, మొత్తం రెంటల్ పర్పసే కడుతున్నారు. సో మీరు రెంటల్ పర్పస్ కట్టుకోవాలన్నా లేదా ఇన్వెస్ట్మెంట్ లాగా పెట్టుకోవాలన్నా ఖచ్చితంగా మంచి అవకాశం అన్నమాట. ఇది నార్త్ ఈస్ట్ కార్నరు, తక్కువ బడ్జెట్లో ఉంది. ఇమీడియట్గా నాకు కాల్ చేసిన ఫ్రెండ్స్ ఫుల్ డీటెయిల్స్ కోసం. Thank you.